హాయ్ అండి, నమస్తే. Welcome to Santhi kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి బీన్స్ క్యారెట్ ఆలూ ఫ్రై అనమాట. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడాను చాలా మంచిదన్నమాట క్యారెట్ బీన్స్. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాతను ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, రెండు ఎండుమిర్చినేసి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాతను ఆవాలు ఫ్రై అయిన తర్వాతను ఒక ఉల్లిపాయను కూడాను కట్ చేసేసుకోవాలి. అలాగే దంచుకున్న అల్లం వెల్లుల్లి వేసి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాతను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక బంగాళదుంపని, అలాగే ఒక క్యారెట్, బీన్స్ అన్ని కూడాను కట్ చేసి తీసుకోవాలి. తీసుకుని ఇవి కూడాను ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసి మూత పెట్టి కొంచెం మగ్గనివ్వాలి. సాల్ట్ వేసుకుంటే వేగంగా మగ్గిపోతాయి కదా. ఈ విధంగా అంతా మగ్గిన తర్వాతను మళ్ళీ ఒకసారి అంతా కలిసేటట్లు కలుపుకొని పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు కారం, మనం కారం చూసుకొని వేసుకోవాలి. ధనియా పౌడర్ హాఫ్ స్పూను, గరం మసాలా కూడాను హాఫ్ స్పూన్ వేసి అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకొని మనము సిమ్లో ఉంచుకొని ఈ కర్రీ అంతా కూడాను ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అన్నీ కూడాను బాగా ఫ్రై అయ్యి మనకి బాగా ఉడకాలన్నమాట. ఇవన్నీ కూడాను ఆయిల్లో ఫ్రై అయిపోతేనే బాగుంటుంది. ఈ విధంగా అంతా ఫ్రై అయిన తర్వాతను మళ్ళీ ఒకసారి కలుపుకుంటూ మరి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అంతా ఫ్రై అయిన తర్వాతను ఇప్పుడు ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ బీన్స్ క్యారెట్ ఫ్రై చేసుకుంటే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. క్యారెట్ కానీ బీన్స్ తినని పిల్లలు ఈ విధంగా ఫ్రై చేసి పెడితే చాలా బాగా తింటారనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching.